ఇక్కడ చూడండి, టోటల్ 10 లుంగీస్ ఉన్నాయి ఈ టేబుల్ పైన. 5 వచ్చేసి Original Ramesh Lungies ఉన్నాయి, 5 వచ్చేసి డూప్లికేట్ లుంగీస్ ఉన్నాయి. అసలు రమేష్ లుంగి ఎలా ఉంటుందో మీరు పిక్ చేయాలన్నమాట.
ఓకే,
రండి.
ఇదే Ramesh Lungies.
ఎలా చెప్పగలిగావు?
బేసికల్ గా రమేష్ లుంగీస్ కి ఒక వాళ్ళ ట్యాగ్ కూడా ఉంటదన్న. ఇదిగోండి అన్న, Ramesh Lungies వాళ్ళ మార్క్ కూడా ఉంది.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ గా చెప్పావు.
సాఫ్ట్ గా కూడా.
ఎస్, సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ ఎవరైనా లుంగి కొనేటప్పుడు చీటింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి రమేష్ లుంగి వాళ్ళు ఏం చేశారంటే చాలా తెలివిగా వాళ్ళ బ్రాండ్ ని, లోగోని ఈ బార్డర్ అంచు పైన చక్కగా చూడండి, royal touch grand by
Grand
By Ramesh.
Ramesh చాలా చక్కగా ముద్రించేశారు ఇక్కడ.
Ramesh.
సో దీన్ని చూసిన తర్వాతే లుంగిని కొనుక్కోవాలి. సో కడితే.
కట్టాలి.